Tollywood star hero power star Pawan Kalyan గారు నేడు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేవలం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు బాగా వినబడుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణంగా Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని మనం తీసుకోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన అలయన్స్ ఏర్పాటు చేయడానికి బాగా కృషి చేశారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి పనితనాన్ని మెచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆయనకి డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోబెట్టిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆయన ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో యువతకు మంచి ఉపాధి కల్పించే విధంగా ప్రక్షాళన మొదలుపెట్టిన విషయం తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రజల్లో మారుమోగుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు చాలామంది స్పందిస్తున్న విషయం. తాజాగా పవన్ కళ్యాణ్ గారి గురించి సోనియా గాంధీ గారు కాల్ చేశారట. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న పరిణామాల గురించి సోనియా గాంధీ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాజకీయాలు, సినిమాలంటూ దూసుకెళ్తున్న విషయం విదితమే. ఇటీవల ఆయన హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొన్న విషయం విదితమే. మరోవైపు ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీ కానున్నారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తుందని తెగ ఎదురు చూస్తూ ఉన్నారు. వారి ఎదురు చూపులకు పవన్ కళ్యాణ్ గారు త్వరలోనే ఒక విషయం చెప్పనున్నారట.